హాయ్ అండి, welcome back to SR Collections and Vlogs అండి. చూడండి, క్లియరెన్స్ సేల్ పార్ట్ 2 అన్నమాట ఇదైతే. చూసుకోవచ్చు. ఈరోజు లైవ్కి అయితే వచ్చేసేయండి. లైవ్ అయితే 3 గంటలకు ఉంటుంది. సో అందరూ కూడా లైవ్కి అయితే వచ్చేసేయండి. క్లియరెన్స్ సేల్లో ఉన్న శారీస్ అన్ని కూడా ఈ రోజు చూపించేస్తానండి. నిన్న కొన్ని శారీస్ బుక్ అయిపోయాయి కదా, సో వాటిలో మిగిలిన శారీస్ ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. ఈ శారీస్ ఇవన్నీ డ్రై వాష్ శారీస్ ఉంటాయి కదండి విస్కో జార్జెట్ లో, అవి కూడా కొన్ని ఉన్నాయి. ప్లెయిన్ శారీస్ ఉన్నాయండి. ప్లెయిన్ శారీస్ 450 రూపీస్ లో ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయి. సో మీరు అందరూ కూడా లైవ్ కి అయితే వచ్చేసేయండి. మంచి ఆఫర్ లో అయితే పెట్టేద్దాము శారీస్ అయితే. సో అన్ని కూడా మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆషాఢం స్పెషల్ సేల్ లో అయితే వచ్చేస్తాయి. ఇవన్నీ బ్లౌజెస్ అన్ని కింద ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ శారీస్ కొన్ని ఉన్నాయి చూసారా. ఇంకా ఇవన్నీ కూడా ఈ బాక్సెస్ అన్ని కూడా మన క్లియరెన్స్ సేల్ బాక్సెస్ అన్నమాట. ఇవన్నీ కూడా చూపించేస్తాను ఈ రోజు. స్టాక్ అయితే చాలా ఉంది మేడం, అందరూ కూడా లైవ్ కి అయితే వచ్చేసేయండి. క్లియరెన్స్ సేల్ శారీస్ అన్ని కూడా చూపించేస్తాను ఈ రోజు. సో ఇవి కూడా క్లియరెన్స్ సేల్ లో పెట్టేస్తానండి. సో అందరూ కూడా రండి. Thank you, bye.